ముప్పై తొమ్మిదవ అధ్యాయము జలంధరోపాఖ్యానము. నారద మహర్షి చెప్పిన ఉద్యాపన నియమాలను విన్న పృథు చక్రవర్తి త్రిలోక సంచారి అయిన ఓ నారద, ఉద్యాపన విధి విధానం వివరిస్తూ ముందుగా తులసిని స్థాపించాలని చెప్పితిరి కదా, అందులోనే విష్ణు పూజను నిర్వర్తించాలని చెబుతూ విష్ణుప్రియ అని తులసిని శ్రీహరికి ప్రియురాలిగా అభివర్ణించారు. శ్రీ మహావిష్ణువుకు తులసి ఎలా ప్రియురాలైంది? ఆమె శ్రీహరికి ఎట్లు ప్రీతిపాత్రురాలైంది? ఆమె గొప్పతనం ఏమిటి? ఆ తులసి యొక్క మహత్యం ఏమిటో కూడా వివరించి చెప్పవలసిందని వేడుకుంటున్నాను అన్నాడు. అంతటా నారదుడు ఇట్లు తులసి మహత్యాన్ని వివరిస్తున్నాడు. రాజా విను, పూర్వం ఒకనాడు ఇంద్రుడు తన అప్సరసలతో సహా పరమేశ్వరుని దర్శించాలని కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయానికి శివుడు బేతాళ రూపాన్ని ధరించి ఉన్నాడు. మహోగ్ర భీకర కోరలతోనూ చింత నిప్పుల వంటి ఎర్ర నేత్రములతో మహాభయంకరముగానున్న అతనిని శివుడుగా గుర్తెరగని ఇంద్రుడు, ఓయి శివుడు ఎక్కడా, ఏం చేస్తున్నాడు అంటూ శివుణ్ణి ప్రశ్నించాడు. శివుణ్ణి గుర్తించలేని ఇంద్రుని చూచి ఆ బేతాళ రూపుడైన శివుడు మందహాసం చేశాడు. ఇంద్రునికి కోపం వచ్చింది. జవాబు ఇవ్వకుండా మందహాసం చేస్తున్న వీడెవడురా అనుకుంటూ తన చేతనున్న వజ్రాయుధంతో బేతాళ రూపంలోనున్న శివుణ్ణి అతని కంఠంపై ఒక్క దెబ్బ వేశాడు. వజ్రాయుధం దెబ్బకు శివుని కంఠం కమిలిపోయింది. కానీ వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది. పైగా ఏదో దివ్య తేజస్సు ఇంద్రుని పైకి రాసాగింది. ఇంతలో శివుని దివ్య తేజస్సులో ఇంద్రుడు మాడి మసైపోతాడని గ్రహించిన బృహస్పతి ఆ బేతాళ రూపుడే శివుడని గ్రహించి తాను శాంతి స్తోత్రం చేయటమే కాకుండా ఇంద్రుని చేత అపరాధం మన్నింపమని మ్రొక్కుకున్నాడు. ఈ విధంగా స్తోత్రం చేసి బృహస్పతి ప్రార్థనతో పరమశించిన పరమశివు పరమశివుడు శాంతించి ముల్లోకాలు మట్టుబెట్టగల తన మూడో కంటిని మూసివేసి, బృహస్పతి, నీ బేతాళ శాంతి స్తోత్రం నన్ను మగ్ధుణ్ణి చేసింది ముగ్ధుణ్ణి చేసింది. నా త్రినేత్రాగ్నికి బలైపోకుండా ఇంద్రుణ్ణి రక్షించావు. నీవు చేసిన స్తోత్రం నన్ను సంతోషపరిచింది. నీకేదైనా వరం ఇవ్వాలని ఉన్నది, కోరుకోమన్నాడు శివుడు. జలంధరుని ఆవిర్భావం. అంతటా బృహస్పతి, స్వామి, నీవే కనుక నిజముగా మమ్మల్ని కనికరించాలనుకుంటే నీ త్రినేత్రాగ్ని నుండి త్రిదివేశ త్రిదివేశుని త్రిలోకాలను రక్షించు, త్రివిదేశుణ్ణి త్రిలోకాలను అన్నిటినీ రక్షించమని వేడుకున్నాడు. నీ మూడో కంటి నుండి వెలువడిన దివ్య తేజస్సును ఉపసంహరించుకో, ఆ త్రినేత్రాగ్ని జ్వాలలను శాంతింపచెయ్యని కోరాడు. మందహాసము మహానందము చెందిన మహేశ్వరుడు, ఓ వాణిపతి, నా త్రినేత్రాగ్నిని వెనక్కు తీసుకునేది కాదని గ్రహించు. నీవు అభ్యర్థించావు కాబట్టి నీ అభిష్టం మేరకు నా త్రినేత్రాగ్నిలో లోకం దహించబడకుండా ఉండద ద్రహి దహింపబడకూడదని ఇదిగో ఇప్పుడే సముద్రంలోనికి చిమ్మివేస్తున్నాను అంటూ తన మూడో కంటి నుండి వెలువడిన అగ్నిని సముద్రంలో కలిపివేశాడు. అలా సముద్రంలో కలిపిన త్రినేత్రాగ్ని జ్వాల ఒక బాలకుని రూపం సంతరించుకొని ఉన్నది. సంపూర్ణ బాలక రూపం ధరించిన ఆ శిశువు వెంటనే దిక్కులు పిక్కటిల్లేలా రోదించసాగింది. ఆ శిశువు యొక్క రోదన ధ్వనికి లోకాలన్నీ దద్దరిల్లిపోయాయి. భరించరాని ఆ రోదన ధ్వనిని విన్న బ్రహ్మ పరుగు పరుగున ఆ శివు శిశువు ఉన్న చోటికి వచ్చి సముద్రుడితో, ఎవరి బాలుడు ఈ భయంకర రోదన ధ్వనితో జన్మించిన ఈతడెవరి ఎవరి పుత్రుడు అని అడిగాడు. అంతట సముద్రుడు, ఈ శిశువు నాలోనే తన రూపాన్ని సంతరించుకుంది కనుక ఇతడు నా పుత్రుడే. మీరు నా యందు దయ ఉంచి ఈ బాలకునికి జాతక కర్మాది సంస్కారాలను చేయవలసిందిగా ప్రార్థించుచున్నాను అన్నాడు. వీరిద్దరూ ఇలా సంభాషించుకొనుచుండగా ఆ బాలుడు బ్రహ్మ యొక్క గడ్డాన్ని పట్టుకొని ఊగిసలాడుతూ ఆడుకొనసాగాడు. గడ్డాన్ని పట్టుకొని పీకుతూ ఉన్నందువలన బ్రహ్మకు ఏడ్చినంత పనైంది. కండ్ల నుండి కన్నీటి బిందువులు రాలి ఆ బాలునిపై పడసాగాయి. చివరికి ఎలాగో ఆ బాలుని నుండి తప్పించుకున్నవాడై, ఓ సముద్రుడా, నా కండ్ల నుండి జారిపడిన కన్నీటి బిందువులను ధరించిన కారణముగా ఆ బాలుడు జలంధరుడు అనే పేరు పేర ప్రసిద్ధి పొందుతాడు. సకల విద్యాశాస్త్ర కోవిదుడై ముల్లోకాలను జయించగల గొప్ప వీరుడవుతాడు. ఇతని మరణం మాత్రం శివుని చేతిలో ఉంటుంది. మహేశ్వరుడు తప్ప మరెవరూ ఇతనిని మట్టు పెట్టలేరు అంటూ ఆ బాలుని దీవించి తన దారిన తాను తన సత్యాలోకానికి ఏగాడు తన సత్యలోకానికి ఏగాడు. అలా ఆవిర్భవించిన జలంధరునికి కా కాలనేమి కూతురైన బృందను ఇచ్చి పెళ్లి చేశారు. జలంధరుడు కడు రూపలావణ్యుడై మిక్కిలి బలోపేతుడై విరాజిల్లసాగాడు. ధనాచార్యుడైన శుక్రాచార్యుల వారి సాయంతో సముద్రుడు భూ సముద్రము నుండి భూమిపైకి వచ్చి చక్ చక్కగా పాలించసాగాడు. ముప్పది తొమ్మిదవ అధ్యాయం సమాప్తము. దానవుల ఆచార్యుడు శుక్రాచార్యుడు. ఇక్కడ వారి సాయంతోనే ఇతను భూ భూమిపైకి వచ్చి చక్కగా పరిపాలించసాగాడు అనేది ఇక్కడ అర్థం వస్తుంది.